హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము టమోటో రైస్ అందులో కాంబినేషన్గా ఆలు బజ్జీ చేసుకుందాము. టమోటో రైస్కి ఆలు బజ్జీకి ఏమేమి కావాలో చూసేద్దామా. టమోటో రైస్కు టమోటో, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, చెక్క, లవంగ, ఇలాచి, కారం, సాల్టు, మసాలా పౌడరు. ఆలు బజ్జీకి శనగపిండి, ఆలుగడ్డ, వాము, సాల్ట్. కుక్కర్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, ఇప్పుడు మనం అందులో లవంగాలు, చెక్క, ఇలాచి వేస్తూ వేసుకున్నాను. చిట్టుపటలాడుతున్నాయి కదా, ఇప్పుడు అందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒకసారి మనము కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం కదా, ఇప్పుడు అందులో నేనైతే మూడు టమోటాలు తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. టమోటాలు వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. టమోటా రైస్కు బాగా మాగిన టమోటాలు అయితేనే చాలా బాగుంటాయి. అలాగే మూత పెట్టుకొని ఉడికించుకుందాము. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను రైస్. ఇప్పుడు మనకు టమాటాలు అయితే బాగా మెత్తగా ఫ్రై అయిపోయినాయి కదా, అందులోనే కొత్తిమీర వేసుకున్నాను. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, అందులోనే రుచికి సరిపడా సాల్ట్, అందులో పుదీనా వేసుకుందాము. ఒకసారి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకున్నాం కదా, మనం ఇప్పటి వరకు బియ్యం తీసుకున్నాం కదా, కడుక్కొని పెట్టుకున్నాను నేను. అందులో చూడండి, నేను ఇప్పుడైతే మసాలా పౌడర్ వేసాను. గరం మసాలా పౌడర్ అనేది పౌడర్ వేసినాక ఒకసారి కలిపేసుకుందాము. ఒక కప్పు రైస్కు ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకటిన్నర కప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనమైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకుందాం కదా. ఇప్పుడు నీళ్ళు లేకుండా ఇలా చేయితో వంచేసుకొని వేసేసుకుందాము. ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు రైస్ అయితే.
చూడండి, నీళ్ళు లేకుండా మనం ఒకటిన్నర కప్పు వేసుకున్నాం కదా, ఈ బియ్యంలో నీళ్ళు ఏమాత్రం లేకుండా వేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకుందాం బియ్యం వేసినాక. చూడండి, కలుపుకుందాము. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని రెండు మూడు విజిల్స్ పెట్టుకుందాము. ఆలుగడ్డ బజ్జీకి నేనైతే ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులో ఒక అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, ఒక అర టీ స్పూన్ వాము. ఈ వాము వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, జీర్ణము బాగా అవుతుంది అనేసి అంటారు. అందుకని అయితే వాము వేసాను. చూడండి, ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకుందాము. అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీ పిండిలాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలుపుకుంటే మనకు బజ్జీలు అనేటివి బాగా స్మూత్గా వస్తాయి. చూడండి, ఇప్పుడైతే చాలా బాగా వచ్చింది. బజ్జీలకైతే చూడండి, నేనైతే పైన పొట్టు తీసేసుకున్నాను ఆలుగడ్డకి, ఇలా సన్నగా తరుక్కున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఈ ఆలుగడ్డలు అనేవి శనగపిండిలో ముంచుకొని వేద్దాము. చూడండి, ఇలా అంటే అంటున్నట్టుగా వేస్తే బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, ఆయిల్ అయితే బాగా మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బజ్జీలు అనేటివి మాడిపోకుండా బాగా వస్తాయి. చూడండి, నేనైతే నాలుగు వేసాను. చూడండి, రెండు పక్కల ఇలా ఫ్రై చేసుకున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి చూడండి. ఇప్పుడు మనము టిష్యూ పేపర్ ఒక ప్లేట్లో తీసుకొని అందులో వేసుకుందాము. ఎక్స్ట్రా ఆయిల్ అంతా టిష్యూ పేపర్ అనేది పీల్చేసుకుంటుంది. అంటే కుక్కర్ అయితే మూడు విజిల్స్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, పైన అయితే కొత్తిమీర టమాటా ముక్కలు అయితే ఉన్నాయి కదా, ఒకసారి స్పూన్తో అలా కలిపేసుకుందాము. వేడిగా ఉండడంతో ఇలా ముద్దలాగా అనిపిస్తుంది. చూడండి, చల్లగా అయితే చాలా బాగా ఉంటుంది. పొడి పొడిగా మనం కొలతగా వేసుకున్నాం కాబట్టి నీళ్ళు అనేది చాలా బాగా వస్తుంది. ఎంతో టేస్ట్గా ఉండే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులో ఆలుగడ్డ బజ్జీలు అయితే చేసుకున్నాం కదా, ప్లేట్లోకి సైడ్కి పెట్టేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో ఆలుగడ్డ బజ్జీలు అయితే.
ఎంతో టేస్టీగా ఉండే టమోటా రైస్ ఆలుగడ్డ బజ్జీ చాలా బాగా వచ్చింది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనం తొందర తొందరగా బాక్సులు కట్టుకొని పోవాలనుకునే వాళ్ళకు చాలా ఈజీగా చేసుకుండే టమోటా రైస్. అలాగే ఈ టమోటా రైస్ ఆలుగడ్డ బజ్జీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.